హాయ్ అండి, welcome to Nilima Bhaskar. గుడ్ల పులుసు చేసుకుందాము. ఎలా చేసుకోవాలో చూద్దాము. ఉడకబెట్టుకునే 4 తీసుకోవాలి. సాల్టు, చింతపండు నానబెట్టుకోవాలి. ఆనియన్ సన్నగా కట్ చేసుకోవాలి. ఆయిల్, పచ్చి కొబ్బరి పేస్ట్ చేసిన ఇది, బిర్యానీ ఆకు, పచ్చిమిరపకాయలు, గరం మసాలా ఉన్నాయి. దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, షాజీరా, టమాటాలు 2 సన్నగా కట్ చేసుకోవాలి. మిరియాలు కొద్దిగా మెదుపుకోవాలి. కారం పొడి, గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర, కలమాకు, అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు. గుడ్లని ఇట్లా నూడిల్స్ స్పూన్తోన ఇట్లా కుచ్చుకోవాలి. ఫ్రై చేసుకుందాము ఈ గుడ్లనని కొద్దిగా ఆయిల్ వేసి ఇవన్నిటిని ఇట్లనే కుచ్చుకోవాలి. కుండలో చేసుకుందాము పులుసు అనేది బాగా టేస్ట్గా వస్తుంది. స్టవ్ వెలిగించి కుండ పెట్టాలి. కుండ పెట్టి కొద్దిగా ఆయిల్ అనేది పోసుకోవాలి. కొద్దిగా ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక గుడ్లని వేద్దాము. కొద్దిగా సాల్ట్ వేసుకుందాము కొద్దిగా. దాని తర్వాత కొద్దిగా పసుపు అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇవి కొద్దిగా వేగనిద్దాము. వేగిపోయినవి ఇవి కొద్దిగానే తీసేసుకుందాము ఒక బౌల్లోకి. కొద్దిగా ఆయిల్ వేసుకోలే ఇదే దాంట్లో. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయలు, షాజీరా, గరం మసాలా అవి వేసుకోవాలి. ఆనియను ఒక కప్పు కట్ చేసుకున్నాం సన్నగా. ఆనియను కొద్దిగా వేగిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగాలి.
1 టేబుల్ స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు. ఇది కూడా కొద్దిగా పచ్చి వాసన అనేది పోయే వరకు కలుపుతూ ఉండాలి. అడుగంటుతుంటుంది అల్లం వెల్లిపాయ పేస్టు. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు. బాగా కలుపుకోవాలి. దాని తర్వాత టమాటాలు సన్నగా కట్ చేసుకొని ఒక 2 పెద్ద టమాటాలు, ఇవి కూడా కొద్దిగా కలుపుకోవాలి. 1 table spoon salt, half table spoon మిరియాలు. ఇది వేగాలి. టమాటాలు అనేది కొద్దిగా ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ డక్కన్ పెట్టుకుందాము. ఉడికిపోయి ఉంటాయి టమాటాలు. ఒక 2 మినిట్స్ అయిపోయింది, ఉడికిపోయినాయి టమాటాలు అనేది. 1 టేబుల్ స్పూను గరం మసాలా, 1 టేబుల్ స్పూను ధనియాల పొడి, కారం పొడి 1 టేబుల్ స్పూను. మనము పచ్చి కొబ్బరి పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా వేసుకుందాము. పచ్చి కొబ్బరి వల్ల చాలా టేస్ట్ వస్తుంది. పచ్చి కొబ్బరి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకుందాము. ఒక 2 మినిట్స్ డక్కన్ పెడదాము. ఇప్పుడు డక్కన్ తీసి చూద్దాము. కొద్దిగా ఉడికింది. ఒక 2 మినిట్స్. దాని తర్వాత మనము పిసుక్కున్న చింతపండు వాటరు దీంట్లో వేసేద్దాము.
ఇది కూడా ఒక 2 మినిట్స్ డక్కన పెడదాము. 2 మినిట్స్ అయిపోయింది, చూద్దాము. దాని తర్వాత 1 గ్లాసు వాటర్ వేసుకుందాము. మనము ఉడికించిన గుడ్లను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ఉడకనిద్దాము. ఉడికిపోయిందేమో, ఆయిల్ పైకి వచ్చిందంటే ఉడికిపోయినట్లే. ఇప్పుడు కొత్తిమీర కలమాకు అనేది వేసుకుందాము. ఒక 2 మినిట్స్ మళ్ళీ డక్కన్ పెట్టుకొని ఉంచుకుందాము. చూద్దాము, రెడీ అయిపోయింది. గుడ్ల పులుసు అనేది రెడీ అయిపోయింది. తీసుకుందాము ఒక సర్వింగ్ బౌల్లోకి. సూపర్ టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. రెడీ అయిపోయింది కుండలో గుడ్ల పులుసు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. కుండలో గుడ్ల పులుసు అనేది చాలా టేస్ట్ ఎమ్మీగా ఉంటుంది. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.